Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనం, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. ఆమేన్. మన జీవిత ప్రయాణంలో మనం ఎంచుకున్నటువంటి మార్గంలో ఎవరో ఒకరు మనల్ని నడిపిస్తూ ఉంటారు. ఎవరో ఒకరి అడుగుజాడల్లో మనం నడుస్తూ ఉంటాం. అయితే మనం ఎంచుకున్న ఆ త్రోవలో మనం నడవటానికి వారు నిజముగా నిస్వార్థముగా మనల్ని నడిపించగలుగుతారా అంటే చెప్పలేం, అనుమానంగానే ఉంటుంది. ఎందుకంటే ఆ మార్గంలో మనం నడిచేటప్పుడు, ఆ త్రోవలో మనము నడిచేటప్పుడు అనేకమైన శ్రమలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి, వ్యాధులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ సమీపిస్తూ ఉన్నప్పుడు కూడా ఇవన్నీ మన జీవితంలోకి వచ్చినప్పుడు, వాటి ద్వారా మనము బాధపడుతూ ఉన్నప్పుడు, వాటిని అనుభవిస్తూ ఉన్నప్పుడు కూడా మనల్ని నడిపించే వ్యక్తులు మనల్ని నడిపిస్తారో లేదో మనకి తెలియదు. మనకు కలిగిన శ్రమను బట్టి వాళ్ళు మనల్ని వదిలేసి వెళ్ళిపోవచ్చు. మనకు కలిగిన వ్యాధిని బట్టి వాళ్ళు మనల్ని వదిలేసి వెళ్ళిపోవచ్చు. మనం పడుతున్నటువంటి ఆ శోధనను బట్టి, మనం అనుభవిస్తున్నటువంటి ఆ కష్టాలను బట్టి వారు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు. కనుక మనం నడవవలసిన త్రోవలో చక్కగా నడవాలంటే, మనం ఎంచుకున్న మార్గంలో చక్కగా ముందుకు వెళ్ళాలంటే, మన జీవిత ప్రయాణంలో మనకు ముందుకు కొనసాగాలంటే నిస్వార్థంగా మనల్ని నడిపించేవారు కావాలి. ఏది ఆశించకుండా ఆ త్రోవలో, ఆ మార్గంలో చక్కగా నడిపించేవారు కావాలి. మన దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా మన మార్గంలో, మన త్రోవలో మనల్ని చక్కగా నడిపించగలిగేది ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయనే ఏ స్వార్థము లేకుండా మనం నడవవలసిన త్రోవలో ఆయన మనల్ని నడిపిస్తాడు. యేసుక్రీస్తు వారు 5 రొట్టెలు 2 చేపలు పంచిన ఆ సందర్భం తర్వాత శిష్యులకి మీరు దోణి ఎక్కి బెత్సయిదాకు నాకంటే ముందుగా వెళ్ళమని చెప్తాడు. సో వీళ్ళందరూ, శిష్యులందరూ కూడా దోణి ఎక్కి బెత్సయిదాకి వెళ్దామని ప్రయాణమై వెళ్తూ ఉంటే యేసుక్రీస్తు వారు ప్రార్థన చేసుకోవటానికి ఆ కొండకు వెళ్ళి ఉన్నారు. అయితే ఆ సాయంకాలం సమయానికి ఆ దోణి సముద్రం మధ్యలోనే ఉండిపోయింది. అప్పటికి బాగా గాలి వస్తూ ఉంది. ఆ గాలి దెబ్బకి ఇది ముందుకి, దోణి ముందుకి కదలలేదు. ఏమవుతుందో తెలియట్లా. ఆ దోణిని కంట్రోల్ చేయటం వీళ్ళ వల్ల కావట్లా. ఏ క్షణాన ఏదైనా జరగవచ్చు. ఆ గాలి దెబ్బకి ఈ దోణి తిరగబడవచ్చు, వీళ్ళందరూ సముద్రంలో పడిపోవచ్చు. ప్రాణాపాయ పరిస్థితి ఎదురుగా ఉంది. ఇటువంటి సమయంలో వాళ్ళందరూ కూడా భయపడుతూ ఉన్నారు. ఏం చేయాలి, ఎలా బయటపడాలి, ఈ గాలి నుంచి ఎలా తప్పించుకోవాలి అని.
యేసుక్రీస్తు వారు వారిని చూచి వారి దగ్గరికి వచ్చి వారి ఆ దోణి ఎక్కినప్పుడు ఆ గాలి అణిగిపోయింది. అంటే ఏదైతే ఆ ఇబ్బంది కలిగిందో అది ఆగిపోయింది. ఆగిపోయినప్పుడు తిరిగి వీళ్ళు చిన్నగా బెత్సాయిదాకి చేరుకున్నారు. అంటే యేసుకు వీళ్ళు నడవవలసిన మార్గము, వీళ్ళు ఎంచుకున్న త్రోవ ఏంటంటే బెత్సాయిదాకి వెళ్ళటం. ఈ వెళ్ళే మార్గంలో వారికి ఒక గాలి రూపంలో ఒక శోధన ఎదురైంది, ఒక శ్రమ ఎదురైంది, ఒక మరణకరమైన పరిస్థితి ఎదురైంది. ఆ సమయంలో వీరిని నడిపించింది, వీరిని కాపాడింది, వీరిని రక్షించింది యేసుక్రీస్తు వారు. వీరు ఏ మార్గంలో వెళ్తూ ఉన్నారో ఆ మార్గంలో ఎదురయ్యే శ్రమలో యేసుక్రీస్తు వారికి తోడుగా ఉండి ఎక్కడికి చేరాలో అక్కడికి వారిని క్షేమంగా నడిపించాడు. ఎలాగైతే ఆయన శిష్యులకి మార్గము మధ్యలో ఒక శ్రమ ఎదురైతే దానిలో ఆయన వారికి తోడుగా ఉండి వారిని ముందుకు నడిపించి చేరవలసిన గమ్యానికి చేర్చాడో, అట్లాగే మనం ఎంచుకున్నటువంటి మార్గంలో, మనం నడవవలసినటువంటి త్రోవలో ఎదురయ్యే ప్రతి శ్రమ నుంచి మనల్ని విడిపిస్తూ, ప్రతి శ్రమలో మనకి తోడుంటూ, ప్రతి వ్యాధిలో నుండి మనల్ని విడిపిస్తూ, ప్రతి బాధలో నుంచి మనల్ని విడిపిస్తూ ఆయన మనకి తోడుగా ఉండి మనం నడవలసిన త్రోవలో ఆయన చక్కగా మనల్ని నడిపిస్తాడు. మనం చేరవలసిన గమ్యాన్ని ఆయన చక్కగా చేరుస్తాడు. కాబట్టి ఆయన నిస్వార్థంగా మనకి సహాయం చేస్తూ ఉన్నాడు. నిస్వార్థంగానే మనం నడవలసిన త్రోవలో మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆమేన్.